ఒకవేళ తల్లిదండ్రులు చనిపోయి ఉంటే వాళ్ళ సంతానం పుణ్యం కోసం ఏదైనా దాన ధర్మాలు చేయవచ్చా? ఇంకా ఆ తల్లిదండ్రులు ఏదైనా మొక్కుబడులు మొక్కుకుని ఉండి అది ఆచరించక చనిపోయి ఉంటే తమ పిల్లలు వాటిని పూర్తి చేయవచ్చా అంటే దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా వారు తెలియపరిచారు. ప్రవక్త ప్రియ సహచరులలో ఒకరు సాద్ బిన్ ఉబాదా రజియల్లాహు అన్హా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సన్నిధికి వచ్చి, యా రసూలుల్లా, నా తల్లి ఆకస్మిక మరణానికి గురయ్యింది. నాతో మాట్లాడే అవకాశమే గనక ఆమెకు లభించి ఉంటే దానం చేయమని చెప్పి ఉండేదని నా అనుమానం. మరి నేనిప్పుడు ఆమె తరపున ఏదన్నా దానం చేయగలనా అని విన్నవించుకున్నారు. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తప్పనిసరిగా దానం చేయండి, ఆ పుణ్యం మీ తల్లికి తప్పనిసరిగా దొరుకుతుంది అని అన్నారు. సహీ బుఖారీ గ్రంథంలో మరో చోట ఈ విధంగా నకలు చేయడం జరిగింది. మహనీయ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హా కథనం ప్రకారం సాద్ బిన్ ఉబాదా రజియల్లాహు అన్హా ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో ఒక ధర్మ సందేహం వెలిబుచ్చారు. నా తల్లి చనిపోయింది, ఆమె మీద మొక్కుబడి చెల్లించవలసిన బాధ్యత ఒకటి ఉంది, ఇప్పుడు నేనేం చెయ్యను అని ఆయన విన్నవించుకోగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె ఏ మొక్కుబడి మొక్కుకుందో దానిని నీవు పూర్తి చేయి అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, దీని ద్వారా మనకు అర్థమైన విషయం ఏమిటంటే చనిపోయిన మా తల్లిదండ్రులకు పుణ్యం లభించాలని ఇక్కడ మేము ఏదైనా పుణ్యకార్యాలు చేయవచ్చు. ఆ పుణ్యం వారికి తప్పకుండా లభిస్తుంది. ఇంకా అలాగే వాళ్ళు ఏదైనా మొక్కుబడులు మొక్కుకుని ఉంటే, ఉదాహరణకు నమాజులు ఆచరిస్తాననో, లేదా ఉపవాసాలు ఉంటాననో, లేదా హజ్ చేస్తాననో, లేకపోతే ఏదైనా మసీదులు నిర్మిస్తాననో, లేదా మద్రసాలు నిర్మిస్తాననో మొక్కుబడులు మొక్కుకుని ఉంటే అలాంటి మొక్కుబడులను కూడా వారి సంతానం పూర్తి చేయగలదు. ఆ పుణ్యం కూడా వారికి లభిస్తుంది. అంతేకాదు సోదరులారా, తల్లి సేవ మానవ జీవనంలో మహోన్నతమైన కర్తవ్యం. తల్లి రుణం తీర్చలేనిది, అది పరమ పవిత్రం. దానం చేయాలంటే మొదట తల్లిదండ్రుల పట్లే చేసేందుకు ప్రయత్నించాలి. నిజమైన ధర్మం కుటుంబం నుంచే ప్రారంభమవుతుంది. పరలోకానికి తల్లి ఆశీస్సుల ద్వారానే మార్గం లభిస్తుంది. ఈ ఇహ పరలోకాలలో సాఫల్యం పొందాలంటే వీటిని తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది.